Welcome to Prabha daily vlogs అండి. ఇప్పుడైతే మనం బాలాపూర్ వచ్చాం. బాలాపూర్ గణేష్ని అయితే దర్శనం చేసుకుందామని వచ్చామండి. చూస్తూ మనం వస్తుంటేనే ఎంట్రన్స్లో లైటింగ్ అయితే చాలా అద్భుతంగా పెట్టారండి. చూస్తుంటేనే కన్నుల విందుగా ఉంది. మనం ఎంట్రన్స్ నుంచే లైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఎక్కడెక్కడ నుంచో అసలు దూరం దూర దేశాల నుంచి ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ దర్శనం అయితే చేసుకోవాలని కోరుకుంటారండి. ఎందుకంటే ఇక్కడ కోరిన కోరికలు అయితే గణేష్ అయితే తీరుస్తాడని ప్రతీతండి. చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కరూ అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చారండి. మేము వచ్చిన టైం అయితే రాత్రి పది అయితే అయిపోయిందండి. ఆ టైంలో కూడా, ఎందుకంటే ఆ టైంలో ఫ్రీ ఉంటుంది అనుకొని మేము వచ్చాము, కానీ ఆ టైంలో ఇంకా ఎక్కువ రష్ ఉంది. అసలు ఏ ఇసకేస్తే రాలనంత రష్ ఉందండి. ఏజ్డ్ వాళ్ళు అంటే పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చారండి. ఏజ్తో సంబంధం లేదండి మన గణేష్ దర్శనం చేసుకోవడానికి అయితే. ఆ భక్తితో భక్తితో ప్రతి ఒక్కరూ వచ్చారండి బాలాపూర్ గణేష్ దగ్గరికి. చూసి మనం అయితే దర్శనం చేసుకుందాం. ఇక్కడ ప్రతి ఒక్క సంవత్సరం ఏదో ఒక సెట్ అయితే వేస్తుంటారండి. ఈ ఇయర్ అయితే మనకు బా స్వర్ణగిరి టెంపుల్ అయితే ఇక్కడ సెట్ వేశారండి. స్వయంగా స్వర్ణగిరి టెంపులే ఇక్కడ ఉన్నట్టుగా, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి స్వయంగా ఇక్కడికి వచ్చినట్టుగా ఉన్నారండి. ఇక్కడ కోనేటిలో అయితే అనంత పద్మనాభుడే స్వయంగా శయనించినట్టుగా ఉందండి. స్వయంగా ఆయనే వచ్చి ఇక్కడ మూర్తి కూర్చున్నారా ఇక్కడ ఇట్లా అనేసి అన్నట్టుగా ఉందండి. చూస్తుంటేనే కళ్ళు చాలట్లేవు, అంత నిండుగా ఉన్నారండి స్వామివారైతే. ఇక్కడ పూలతో కానీ ఈ డెకరేషన్ అయితే చాలా అద్భుతంగా చేశారు. ప్రతి ఒక్కరూ అయితే ఇక్కడికి వచ్చి ఒక్క క్షణం అయితే అలాగా చూసి బాగా కా తరిస్తున్నారండి. అంత బాగుంది. సేమ్ టు సేమ్ స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళి మనం ఎలా అయితే స్వామివారిని దర్శనం చేసుకుంటామో అదే సేమ్ టు సేమ్ ఉందండి. ఇంకా మనం మనం గణేష్ దర్శనం అయితే కూడా చేసుకుందాం పదండి. ఇక్కడ స్వా మన గణేష్ అయితే ఇక్కడ మన చెవులతోనూ మనం చెప్పే కోరికలను అలానే మన బాధలను స్వయంగా విని, ఆయనే విని మీకు నేనున్నాను, నేను మీ కోరికల్ని కానీ మీ బాధలను కానీ తప్పకుండా తీరుస్తాను, మీ నేను ఉన్నాను అనే ధైర్యం ఇస్తున్నట్టుగా అయితే స్వామివారు ఉన్నారండి. చాలా అద్భుతంగా ఉన్న ఉంది ఈ ఇయర్ స్వామివారి ఆ యొక్క విగ్రహం అయితే చూస్తుంటేనే కన్నుల.
చూస్తేనే కన్నులు కనుల నిండుగా స్వామివారు అయితే ఉన్నారండి. కనులలో ఆనంద బాష్పాలు, అలాగే ఆయన చూస్తున్నాననే సంతోషం అయితే నిండిపోయిందండి. మాటలు అయితే రావట్లేదు. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాలన్నా ముందు అడుగు అయితే పడట్లేదండి. కానీ వేరే వాళ్ళు కూడా దర్శనం చేసుకోలేదా, వాళ్ళకు కూడా మనం ఛాన్స్ ఇవ్వాలి. అలానే ముందుకు వెళ్ళి నేనైతే బాధగానే బయటకైతే వచ్చానండి. స్వామివారి దగ్గర నుంచి ముందుకు రావాలని అడుగు అయితే పడలేదండి నాకు. అంత బాగున్నారండి స్వామివారు అయితే. ఇక్కడ మనకి ఆ లేడీస్ అందరికీ స్వామివారి దర్శనం అయిపోయాక లేడీస్ అందరికీ ఇష్టమైన ఆ షాపింగ్ అయితే చాలా బాగా పెట్టారండి ఇక్కడ. మా పాప అయితే తీసుకొని నేను వీడియో తీస్తా నేను వీడియో తీస్తా అని నేను షాపింగ్ చేసుకుంటుంటే తను వీడియో తీసింది. లేడీస్ అందరికీ ఇష్టమైన గాజులు అయితే ఇక్కడ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అలానే ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిన్న ఎగ్జిబిషన్ లా అయితే పెట్టారండి. రోలర్ కోస్టరు, ఇంకా ట్రైన్, ఇంకా చాలా అయితే ఉన్నాయండి. మేము వెళ్ళింది టెన్ అయిపోయింది కాబట్టి మేము ఇంకా అక్కడ అయితే ఆగలేదండి. ఎందుకంటే నెక్స్ట్ డే పిల్లలకి స్కూల్ ఉందని ముందుగానే మేము వచ్చేసాము. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you.